viswavasu nama సంవత్సరంలో 12 రాసుల వారికి మేషరాశి మొదలుకొని మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇందులో ప్రధానంగా మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదముల వారు, భరణి నక్షత్రం 4 పాదముల వారు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు, అంటే ఈ 9 పాదముల వారు కూడా ఈ యొక్క మేషరాశి జాతకులై ఉంటారు. ఈ మేషరాశి జాతకులకు ఈ సంవత్సరాంతం వరకు కూడా ఆదాయం 2గాను వ్యయం 4గాను, అంటే ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. ఆదాయ వనరులు తక్కువగా ఉండి విపరీతమైనటువంటి ఖర్చు పెట్టడం చేత ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఈ మేషరాశి జాతకులకు ఈ viswavasu nama సంవత్సరంలో సూచిస్తుంది. ఈ మేషరాశి జాతకులు ఖచ్చితంగా అప్పులు చేయడం అనేటటువంటిది మానుకోవడం ఉత్తమం అని చెప్పేసి తెలియవస్తుంది. వచ్చిన దాంట్లో సంతృప్తి పడి జీవనం సాగించడం చేత మంచి ఫలితాన్ని పొందుతారు. అనుకూలమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ మేషరాశి జాతకులకి రాజపూజ్యం 5, అవమానం 7గా గోచరిస్తుంది. ఈ రాజపూజ్యం 5 అయిన చేత 5గురు తిట్టేవాళ్ళు ఉంటే 7గురు విపరీతమైనగా ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి, స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. రాజపూజ్యం అనేటటువంటిది తక్కువగా ఉంది కనుక, అవమానం 7గా గోచరిస్తుంది కనుక విపరీతమైనటువంటి ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశాలు. ఒకవేళ మనం మంచి చేసినా కూడా అది చెడుగా తిరిగి వచ్చి మన మీదే దాని ప్రభావాలు పడడం అనేది జరుగుతుంది. ఈ మేషరాశి జాతకులకు పోలీసులతోటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం బాగా గోచరిస్తుంది. కారణం చేత జాగ్రత్తగా ఉండడం అనేటటువంటిది మంచిది. పైగా viswavasu nama సంవత్సరంలో మేషరాశి జాతకులకు ఏలినాటి శని ప్రారంభం అవబోతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం చేత వీరు ఆర్థికంగాను మానసికంగాను 7 సంవత్సరాల 6 నెలల పాటు ఇబ్బందులు ఎదుర్కొంటారు. పై అధికారుల చేత ఇబ్బందులు, విపరీతమైనటువంటి వ్యసనాలకి బానిస అయ్యేటటువంటి అవకాశాలు ఈ మేషరాశి జాతకులకు గోచరిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి జాతకులు ఈ సంవత్సరాంతం వరకు కూడా ప్రతి మంగళవారం రోజున ఎరుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా విశేషమైనటువంటి ఫలితం పొందుతారు. శివాలయ దర్శనం చేయడం మంచిది. తెలుపు వస్త్రం ధరించడం మంచిది. ఈ సంవత్సరం వీరికి లక్కీ నెంబర్ 4గా గోచరిస్తుంది. మిథున రాశి మృగశిర నక్షత్రం 3, 4 పాదముల వారు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారు ఈ యొక్క మిథున రాశి జాతకులై ఉంటారు. వీరికి కూడా ఆదాయం చాలా మెండుగా ఉంది. ఆదాయం 14 గాను వ్యయం 2గా కనిపిస్తుంది. ఆదాయం విశేషమైనటువంటి ఫలితాన్ని వీరికి అందించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరాంతం వరకు కూడా ఆర్థికంగా విశేషంగా సుఖజీవనం సాగిస్తారనడంలో ఏ విధమైనటువంటి సంశయము లేదు. వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటిది టూ వీలర్ మీద ప్రయాణాలు తగ్గించుకోండి. యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మీకు అనుకూలమైనటువంటి వాతావరణంలో మీ సంతానానికి అనుకూలంగా ఉండండి. వారికి ఏదైతే నచ్చుతుందో దానికి అనుకూలంగా వెళ్ళడం చేత వారితోటి మీకు సఖ్యత పెరిగి విశేషమైనటువంటి జీవనం, సుఖజీవనం ఈ యొక్క viswavasu nama సంవత్సరంలో మీరు సాగిస్తారనడంలో ఏ విధమైనటువంటి సంశయము లేదు. మరియు రాజపూజ్యం 4, అవమానం 3గా ఉంది. ఇది కూడా సరిసమానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒక పాయింట్ ఎక్కువగా ఉండడం చేత రాజపూజ్యం ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవించబడతారు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మన ప్రవర్తనా విధానంలోనే మన గౌరవం పొందేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆచితూచి మాట్లాడడం అనేటువంటిది వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. జాగ్రత్తగా మాట్లాడండి. 10 మందిలో ఉన్నప్పుడు మెలకువగా ప్రవర్తించండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, విపరీతమైనటువంటి చేష్టలు చేయడం మూలకంగా అది ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ మిథున రాశి జాతకులు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం లభిస్తుంది. వీరు కాషాయ వస్త్రం ఒంటి మీద ధరించడం మూలకంగా అనుకూలంగా ఉంటుంది. వీరికి లక్కీ నెంబర్ 5గా తెలుస్తుంది. వీరు ఖచ్చితంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరాంతం వరకు చేస్తే విశేషమైన ఫలితం పొందుతారు. తదుపరి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారు ఈ యొక్క సింహరాశి జాతకులై ఉంటారు. ఈ సింహరాశ్యాధిపతి అయినటువంటి సూర్యుడు ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడి యొక్క అధిపతిగా ఉన్న కారణం చేత వీరికి విపరీతమైనటువంటి చేష్టలు, విపరీత చేష్టలు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఆదాయం 11, వ్యయం 11గా ఉన్న కారణం చేత రెండూ సరిసమానంగా ఉన్నవి. వీరికి అధికమైనటువంటి లాభాలు, అధికమైనటువంటి నష్టాలు రెండూ కూడా లేవని చెప్పేసి తెలియవస్తుంది. టూ వీలర్ తోటి జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్స్, దెబ్బలు జరిగేటటువంటి అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు లభించేటటువంటి అవకాశం ఉంది. వీరు విశేషంగా జీవనం సాగించడం కోసం నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా, శనివారం నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరికి రావడం అనేటటువంటి జరుగుతుంది. వీరికి రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గేటటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ఈ యొక్క సింహరాశి జాతకులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా శనివారం నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, తెల్ల వస్త్రాలు ఒంటి మీద ధరించడం మూలకంగా మంచి ఫలితాలు వస్తాయి. నరసింహస్వామి వారి యొక్క ఆరాధన, రాముల వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. సుఖజీవనం సాగిస్తారు. తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదముల వారు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదముల వారు, ఈ 9 పాదముల వారు ఈ యొక్క తులారాశి జాతకులై ఉంటారు. ఈ తులారాశి జాతకులకు ఈ సంవత్సరాంతం వరకు కూడా ఆదాయం 11గాను వ్యయం 5గా గోచరిస్తుంది. ఆదాయం అద్భుతంగా ఉంది. విశేషమైనటువంటి జీవనం సాగించే అవకాశం ఉంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ సంవత్సరాంతం వరకు కూడా షష్టగ్రహ కూటమిలో ఉండడం చేత విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిగేటటువంటి అవకాశం, స్త్రీధనం లభించేటటువంటి అవకాశం బాగా గోచరిస్తుంది. జాగ్రత్తలు వహించండి. ఆ స్త్రీధనంతో పాటు ఆపదలు కూడా వెన్నంటే ఉంటాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోవడం. రాజపూజ్యం 2, అవమానం 2గా గోచరిస్తుంది. ఈ యొక్క రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్న చేత సంఘంలో గౌరవ మర్యాదలు అనేటటువంటివి సరిసమానంగా లభిస్తాయి. వీరికి పోలీసులతోటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. టూ వీలర్ తోటి ప్రయాణాలు చేయడం అంత శ్రేయస్కరం కాదు అని చెప్పేసి తెలియవస్తుంది. సాధ్యమైనంత వరకు పబ్లిక్ నడిచేటటువంటి, ప్రజలందరూ కలిసి నడిచేటటువంటి వాహనాల్లో ప్రయాణం చేయడం అనేటటువంటిది మంచిగా చెప్పవలసినటువంటి సూచన. లేదు ఫోర్ వీలర్ అంటే 4 చక్రాల వాహనం వాడడం అనేటటువంటిది వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. వీరి సంవత్సరాంతం వరకు కూడా నీలవర్ణం కలిగినటువంటి వస్త్రాలు ధరించడం మూలకంగా, ఉత్తరం దిక్కు వైపు ప్రయాణాలు చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది వీరికి రావడం జరుగుతుంది. తప్పనిసరిగా శనీశ్వరుడు యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. సంవత్సరాంతం వరకు శివాలయ దర్శనం చేస్తూ ఉండండి. ఆదివారం రోజున విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. వీరికి 5 సంఖ్య ఈ సంవత్సరాంతం వరకు కూడా అనుకూలంగా గోచరిస్తుంది. ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులై ఉంటారు. ఈ ధనురాశి జాతకులకు ప్రస్తుతం ఆదాయం 5, వ్యయం 5గా గోచరిస్తుంది. ఇవి రెండు కూడా సరిసమానంగా ఉన్నాయి. వచ్చేటటువంటి ఆదాయానికి ఖర్చులు కూడా సరిసమానంగా ఉన్న కారణం చేత మిగిలేటటువంటి అవకాశం ఏమీ కూడా కనిపించడం లేదు. విశేషమైనటువంటి ఫలితం రావాలి అనుకుంటే తప్పనిసరిగా శివారాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేది వస్తుంది. నలుపు ఒత్తితో దీపారాధన చేస్తూ ఉండండి. శనివారం రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు పొంది సుఖజీవనం సాగిస్తారు. రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్న కారణం చేత సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులైతే కనుక పై అధికారుల చేత మాటలు పడడం, ఉద్యోగం విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది ముఖ్య విషయం, ముఖ్య గమనిక. ఇందులో ఏ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మీకు ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ధనుసు రాశి జాతకులు ఖచ్చితంగా శనివారం రోజున నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, తెలుపు వస్త్రాలు ధరించడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు ప్రశాంతమైనటువంటి జీవనం సాగించడం కోసం ఈ సంవత్సరాంతం వరకు కూడా శనివారం ఆరాధన అనేటువంటి చేయడం మూలకంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3 4 పాదముల వారు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, పూర్వాభాద్ర నక్షత్రం 1 2 3 పాదముల వారు ఈ యొక్క కుంభరాశి జాతకులై ఉంటారు. వీరికి ఆదాయం 8, వ్యయం 14గా గోచరిస్తూ ఉంది. ఈ శని ఏలినాటి శని అంత్యదశలో ఉండడం చేత వీరికి యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫోర్ వీలర్ మీద ప్రయాణం చేయడం ఉత్తమంగా తెలియవస్తుంది. టూ వీలర్ వాడడం అంత శ్రేయస్కరం కాదని చెప్పేసి తెలియవస్తుంది. కుంభరాశి జాతకులకు తప్పనిసరిగా నమ్మక ద్రోహాలు ఎక్కువగా జరుగుతాయి. అనుకోని శత్రువులు, సంబంధం లేనటువంటి విషయాలు, ఎప్పుడో జరిగిపోయినటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ సంవత్సరంలో నెత్తి మీదకి వచ్చి పడేటటువంటి అవకాశం గోచరిస్తుంది కనుక జాగ్రత్తలు వహించండి. లేనిపోయినటువంటి విషయాల జోలికి వెళ్ళొద్దు. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో అసలు తలదూర్చకుండా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. రాజపూజ్యం 7, అవమానం 5గా గోచరిస్తుంది కనుక సంఘంలో గౌరవ మర్యాదలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. పెద్ద విశేషమైనటువంటి ఫలితాలు ఏమి కూడా వీరికి సంవత్సరాంతం వరకు కూడా కనిపించడం లేదు.
కుంభరాశి వారు ఖచ్చితంగా శనివారం నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, బుధవారం నాడు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం మూలకంగా, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది పొందుతారు, సుఖజీవనం సాగిస్తారు. వీరు ఖచ్చితంగా గోధుమ వర్ణం కలిగినటువంటి వస్త్రాలు ధరించడం మూలకంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వీరికి 6 లక్కీ నెంబర్గా కనిపిస్తుంది. తూర్పు ప్రయాణాలు విశేషంగా కలిసి వస్తాయి. వృషభ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదముల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదముల వారు ఈ యొక్క వృషభ రాశి జాతకులై ఉంటారు. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం చాలా మెండుగా కనిపిస్తుంది. ఆదాయం బ్రహ్మాండంగా ఉంది, 11, వ్యయం 5 మాత్రమే గోచరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి కలిగేటటువంటి అవకాశాలు ఈ వృషభ రాశి జాతకులకు మంచిగా మెండుగా ఉన్నవని చెప్పుకోవచ్చు. వీరికి మానసికంగా కూడా ప్రశాంతమైనటువంటి జీవనం వీరు సాగిస్తారు. ఈ వృషభ రాశి జాతకులకు ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా సూచించవలసినటువంటి విషయం. అప్పులు ఇవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పులు ఇచ్చినా వదులుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంటే అప్పు ఇవ్వండి, కానీ తిరిగి అడిగేటటువంటి పరిస్థితుల్లో అప్పులు ఇవ్వద్దు. మీ యొక్క కుటుంబీకులతోటి జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. తదుపరి రాజపూజ్యం 1, అవమానం 3గా గోచరిస్తుంది. ఇది పెద్ద విశేషమైనటువంటి విషయమేం కాదు. రాజపూజ్యం అవమానం సరిసమానంగా ఉన్నాయనే వృషభరాశి వారికి చెప్పుకోవచ్చు. వీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటిది కుటుంబీకులతో మాత్రమే. వీరు కుటుంబీకులతో జాగ్రత్తగా లేకపోతే నమ్మక ద్రోహాలు జరిగి ఆస్తిపాస్తుల విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వృషభరాశి జాతకులకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వీరు శనివారం రోజున ఈశ్వరారాధన చేయడం మూలకంగా, శివాలయ దర్శనం చేయడం మూలకంగా, శనివారం రోజున ధాన్యం ఏదైనా సరే దానం ఇవ్వడం మూలకంగా, అంటే బియ్యం కానీ కందులు కానీ తినడానికి ఉపయోగపడేటటువంటి వస్తువులు దానం ఇవ్వడం మూలకంగా ఎవరికిచ్చినా పర్వాలేదు, అది బ్రాహ్మణులకే ఇవ్వాలనేటటువంటి రూల్ ఏం లేదు, ఎవరికైనా సరే ఇవ్వచ్చు. అవి ఆ ధాన్యం వారు తినడానికి వీలు పడే విధంగా ధాన్యాన్ని దానం చేయడం మూలకంగా విశేషమైనటువంటి ఫలితం వీరు పొందడం అనేది జరుగుతుంది. శివాలయ దర్శనం చేస్తూ ఉండండి. ఆకుపచ్చ వస్త్రం ఖచ్చితంగా ధరించడానికి ప్రయత్నం చేయండి. ఆకుపచ్చ వస్త్రం ధరించడం మూలకంగా మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. దక్షిణ దిక్కు ప్రయాణాలు వీరికి విశేషంగా ఉంటాయి. దక్షిణ దిక్కు ప్రయాణం చేయడం మూలకంగా మంచి ఫలితాలు వీరికి రావడం అనేది జరుగుతుంది. అక్టోబర్ నెల నుండి ఇంకా ఆర్థికంగా మెరుగుదల కలిగి విశేషమైనటువంటి జీవనం వీరు సాగిస్తారు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసం నక్షత్రం 4 పాదముల వారు, పుష్యమి నక్షత్రం 4 పాదముల వారు, ఆశ్లేష నక్షత్రం 4 పాదముల వారు, అంటే పుష్యమి నక్షత్రంలో 4, ఆశ్లేష నక్షత్రంలో 4, పునర్వసు నక్షత్రంలో 4వ పాదం, 4 పాదములు కాదు 4వ పాదం వారు, ఇట్లా 9 పాదముల వారు ఈ యొక్క కర్కాటక రాశి జాతకులై ఉంటారు. ఈ కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి ప్రభావం చేత మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లు ఈ సంవత్సరాంతం వరకు కూడా వీరు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గి విపరీతమైనటువంటి చికాకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయ వ్యయాల్లో 8 ఆదాయంగాను వ్యయం 2గా గోచరిస్తుంది. కనుక వీరికి కూడా ఆదాయపరంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరాంతం వరకు కూడా గోచరిస్తుంది. చాలా మంచి ఫలితం అనేటువంటిది వీరు పొందుతారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. భార్యాభర్తలతో ఇద్దరు కూడా సఖ్యతగా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసిన విషయం. వీరు ఖచ్చితంగా ఎదుటివారిని ద్వేషించకుండా తల వంచుకొని వెళ్ళిపోతే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇంకా ఎక్కువగా వస్తాయి. మంచి విశేషమైనటువంటి ఫలితాలతోటి సుఖజీవనం సాగిస్తారు. రాజపూజ్యం 7, అవమానం 3గా గోచరిస్తుంది. ఈ రాజపూజ్యం 7 అయిన కారణం చేత వీరికి ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు విశేషంగా దక్కుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఒకవేళ రాజకీయ నాయకులు ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారైతే గనక విశేషమైనటువంటి పదవులు వీరికి వచ్చేటటువంటి అవకాశం గోచరిస్తుంది. అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కర్కాటక రాశి జాతకులు గురుడి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం పొందుతారు. శివాలయ దర్శనం చేయండి. రాముల వారి యొక్క దర్శనం చేయడం మూలకంగా మంచి ఫలితం పొందుతారు. తెలుపు వస్త్రం ధరించడం వీరికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి విషయం. తదుపరి వీరికి విశేషమైనటువంటి సంఖ్య 2. కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదముల వారు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల వారు ఈ యొక్క కన్యారాశి జాతకులై ఉంటారు. ఈ కన్యారాశి జాతకులకు ప్రస్తుతం ఆదాయం 14, వ్యయం 2గా గోచరిస్తుంది. కన్యారాశ్యాధిపతి అయినటువంటి బుధుడు మంచి ఫలితం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్యారాశ్యాధిపతి యొక్క ప్రభావం చేత ఆదాయం 14, వ్యయం 2గా ఉంది. మెండుగా ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా విశేషంగా ఉంది. ఈ యొక్క ఆదాయం 14 ఉండడం చేత వీరికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆదాయ వనరులకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. కన్యారాశి వారికి విశేషమైనటువంటి ఫలితం లభించేటటువంటి అవకాశం ఉంది. మీరు మీ కుటుంబీకులతోటి, పక్కనుండేటటువంటి మిత్రులతోటి జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. వీరికి రాజపూజ్యం 6, అవమానం 6గా గోచరిస్తుంది. ఈ కన్యారాశి జాతకులకు రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంది కనుక ఎక్కడికి వెళ్ళినా సరిసమానమైనటువంటి గౌరవ మర్యాదలు వీరికి లభించడం అనేటువంటి జరుగుతుంది. ఖచ్చితంగా మీ స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. పక్కన ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి చేత నమ్మక ద్రోహాలు జరిగేటటువంటి అవకాశం గోచరిస్తుంది కనుక జాగ్రత్తలు వహించడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ఈ కన్యారాశి జాతకులు ఎరుపు వస్త్రం ధరించడం మూలకంగా విశేషమైన ఫలితం పొందుతారు. బుధవారం రోజున ఆకుపచ్చ ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం మూలకంగా ఈ సంవత్సరాంతం వరకు కూడా సుఖజీవనం సాగించడం అనేటటువంటి జరుగుతుంది. ఆదాయం ఎక్కువగా ఉన్న కారణం చేత ఎక్కువగా విపరీతమైనటువంటి పెట్టుబడులు పెట్టకుండా ఉండడం కూడా వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదముల వారు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులై ఉంటారు. ఈ రాశ్యాధిపతి అయినటువంటి వాడు కుజుడు ఈ సంవత్సరం సస్యాధిపతిగా ఉన్న కారణం చేత వీరికి విపరీతమైనటువంటి దెబ్బలు తగిలేటటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. వీరికి ఆదాయం 2, వ్యయం 14గా గోచరిస్తుంది. ఆదాయం తక్కువగా ఉంది, వ్యయం విపరీతంగా ఉన్న కారణం చేత వీరికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఈ సంవత్సరాంతం వరకు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ పరంగా వైద్యపరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం గోచరిస్తుంది. వైద్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబీకుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. రాజపూజ్యం 5, అవమానం 2గా గోచరిస్తుంది. ఆదాయం తక్కువగా ఉన్నను కూడా రాజపూజ్యం బాగున్న కారణం చేత ఏదో రకంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడి ఉన్నతమైనటువంటి జీవన విధానం మీరు సాగించడం అనేది జరుగుతుంది. మీరు ఖచ్చితంగా రామాలయ దర్శనం చేస్తూ ఉండండి. రాముల వారికి, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేస్తూ ఉండడం మూలకంగా మంచి ఫలితం వస్తుంది. మంగళవారం రోజున ఎరుపు ఒత్తితో దీపారాధన చేస్తూ ఉండండి, విశేషమైన ఫలితాన్ని పొందుతారు. తప్పనిసరిగా గోధుమ వర్ణం కలిగినటువంటి వస్త్రాలు శరీరం మీద ధరించడం మూలకంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తూర్పు ప్రయాణాలు మీకు విశేషంగా కలిసి రావడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదముల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదముల వారు ఈ యొక్క మకర రాశి జాతకులై ఉంటారు. ఈ రాశ్యాధిపతి శని ప్రభావం చేత వీరికి సంవత్సరాంతంలోపు ఏలినాటి శని అనేటువంటిది సంపూర్ణంగా వెళ్ళిపోతుంది. కనుక వీరికి ఆర్థికంగా ఇబ్బందులు తగ్గేటటువంటి అవకాశం, సుఖజీవనం సాగించేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఈ యొక్క ధనం విషయంలో జాగ్రత్తలు వహించడం అనేటటువంటిది మంచిది. నమ్మక ద్రోహాలు జరిగేటటువంటి అవకాశాలు వీరికి ఎక్కువగా గోచరిస్తుంది. ఆదాయం 8, వ్యయం 14గా ఉన్నను కూడా ఆర్థికంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేక సుఖజీవనం సాగిస్తారు. నూతన గృహములు కట్టుకోవడానికి, నూతనమైనటువంటి స్థలములు, ఆర్థికంగా ఎదుగుదలకు ఈ సంవత్సరం చాలా విశేషంగా మీకు సూచరిస్తుంది. కనుక తప్పనిసరిగా శివారాధన చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. రాజపూజ్యం 14, అవమానం 5గా గోచరిస్తోంది. కనుక రాజపూజ్యం అనుకూలంగా ఉన్న కారణం చేత మీరు విశేషమైనటువంటి సంఘంలో గౌరవం పొందుతారు, విశేషంగా జీవనం సాగిస్తారు. వ్యాపారస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంవత్సరం. వ్యాపారం చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఆర్థికంగాను మానసికంగాను చికాకులు పెరుగుతాయి. నమ్మక ద్రోహాలు జరిగి విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఈ యొక్క మకర రాశి వారికి గోచరిస్తోంది. మీరు తప్పనిసరిగా శివారాధన చేయడం మూలకంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన మూలకంగా విశేషంగా వచ్చేటటువంటి ప్రమాదాల నుండి బయటపడి సుఖజీవనం సాగిస్తారు. గోధుమ వర్ణం కలిగినటువంటి వస్త్రాలు ధరిస్తూ ఉండండి. మీ యొక్క లక్కీ నెంబర్ 5గా గోచరిస్తోంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరాంతం వరకు కూడా 5వ తారీఖు 5వ నెంబర్ మీద ఏ విధమైనటువంటి ప్రయాణాలు కానీ వ్యవహారాలు కానీ చేయడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చి సుఖజీవనం సాగిస్తారు. మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4 పాదముల వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల వారు, ఈ 9 పాదముల వారు ఈ యొక్క మీనరాశి జాతకులై ఉంటారు. ఈ మీనరాశి జాతకులకు ఆదాయం 5, వ్యయం 5గా సరిసమానంగా కనిపిస్తుంది. వీరికి ఏలినాటి శని ప్రభావం నడుస్తూ ఉన్న కారణం చేత వీరికి ఆర్థికంగా విపరీతమైనటువంటి చికాకులు పెరుగుతాయి. వీరికి వస్త్ర దుకాణాలు కనుక ఉన్నట్లయితే వారు ఎక్కువ నష్టాలు చవిచూసేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులు ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మీనరాశి వారికి ఇంకా ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం, మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ viswavasu nama సంవత్సరంలో మీకు విపరీతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు రావడం అనేటటువంటిది గోచరిస్తుంది కనుక జాగ్రత్తలు వహించడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. రాజపూజ్యం 3, అవమానం 1గా గోచరిస్తోంది కనుక రాజపూజ్యం అన్ని విధాలా కూడా సంఘంలో గౌరవ మర్యాదలు, ఎన్ని అప్పులున్నను ఎన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నను కూడా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కారణం చేత మీకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి విశేషమైనటువంటి సుఖజీవనం మీరు సాగిస్తారు ఈ సంవత్సరం. కానీ ఆర్థికంగాను మానసికంగాను చికాకులు, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి చికాకులు రావడం అనేటటువంటిది గోచరిస్తూ ఉంది. జాగ్రత్తలు వహించండి. ఈ మీనరాశి జాతకులు రామేశ్వరం దర్శనం చేయడం చేత విశేషమైనటువంటి ఫలితం పొందుతారు. ఖచ్చితంగా ఈ సంవత్సరాంతంలోపు రామేశ్వరం వెళ్ళండి. రామేశ్వరం వెళ్ళి రావడం చేత అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. తెలుపు వస్త్రం ధరిస్తూ ఉండండి. ఎరుపు ఒత్తితోటి దీపారాధన చేస్తూ ఉండండి. శుక్రవారం రోజున రాహుకాల దీపారాధన చేయడం మూలకంగా మీకు మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. మీకు లక్కీ నెంబర్ వచ్చేటప్పటికి 9. ఈ సంవత్సరాంతం వరకు కూడా 9వ తారీఖున కానీ, 27వ తారీఖున కానీ, లేదా 18వ తారీఖున కానీ మీరు ఏ పనులైనా సరే ప్రారంభిస్తే మీకు దిగ్విజయంగా సంపూర్ణమవుతాయనడంలో ఏ విధమైనటువంటి సంశయము కూడా లేదు. కనుక ఈ సంవత్సరాంతం వరకు కూడా శివారాధన చేస్తూ రామేశ్వరం దర్శనం చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది పొందుతారు. ఇట్లా ఈ viswavasu nama సంవత్సరంలో 12 రాసుల వారికి కూడా ఈ రకమైనటువంటి ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కనుక జాగ్రత్తలు వహించండి అందరూ కూడా. ఈ viswavasu nama సంవత్సరంలో కుజుడు ధాన్యాధిపతిగా అయి ఉండడం కారణం చేత ఆహారం విషయంలో నియమాలు పాటించండి. మీరు ఆరోగ్యపరంగా సుఖంగా ఉండండి. శుభం భవతు.